మందాహ సుమందమతయో మందభాగ్యులు, భాగ్యం చాలా తక్కువ వీరికి, వీరికి భాగ్యం చాలా తక్కువ, భాగ్యం లేనటువంటి వారు. ఇంకా ఉపద్రు హిపద్రుతా హి ఉపద్రుతా అంటే చిన్న చిన్న వాటికి కూడాను విచలమైపోయేవారు, విచలమైపోయినటువంటి చిన్న చిన్న విషయాలను అనుసరించి కూడా విచలమైపోయేటువంటి మనస్సు కలిగిన వారు. సో అలాంటి వ్యక్తులను దృష్టిలో పెట్టుకుని ఆయన ఈ యొక్క వేదం, వేదం అనేది అనాది, అటువంటి వేదానికి ఎటువంటి ఆది లేదు, అంతము లేదు. ఆ యొక్క వేదాన్ని ఈ కలియుగ వాసులకి తను తను ఉద్ధరించుకోవడం కోసం, కలియుగ వాసులు ఎలా తను తను ఉద్ధరించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఈ యొక్క వేదాన్ని మనకి ఫస్ట్ ఫస్ట్గా విభజించారు. మొట్టమొదట విభజించి ఆ వేదాలు ద్విజులకు మాత్రమే అర్హం కాబట్టి స్త్రీ శూద్ర ద్విజబంధువునా అంటే త్రయీనా శృతి గోచర, స్త్రీలు శూద్రులు మరియు ద్విజబంధువులకి వేదం చదివేటువంటి అర్హత లేదు కాబట్టి వీరందరికీ కూడాను ఆయన వీరికి అన్యాయం జరగకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే పురాణ ఇతిహాసాలను రచించారు. పురాణాలని, అష్టాదశ పురాణాలని, ఇతిహాసాన్ని రచించారు. సో కాబట్టి వీరికి కూడా అన్యాయం జరగలేదు. ఎందుకంటే ఈ పురాణ ఇతిహాసాల్లో ఉండేటువంటి జ్ఞానం వేదంలో ఉండేటువంటి సమస్త జ్ఞానాన్ని ఇంకా విస్తరింపజేసేదన్నమాట. ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబ్రహ్మయేత్ అంటే ఇతిహాసము పురాణాలు వేదాల్లో ఉన్న జ్ఞానాన్ని కూడా విస్తరింపజేసి చెప్పగలిగేటువంటి శక్తి కలిగినవి. కాబట్టి ఇతిహాస పురాణాలు సాధారణమైనటువంటి గ్రంథాలు కాదు. కాబట్టి మన వేదాల్లో ఉన్నటువంటి జ్ఞానం మొత్తం ఇతిహాస పురాణాల్లో ఉంది కాబట్టి మనకేం అన్యాయం జరగలేదు. సో ఈ స్త్రీ శూద్ర బంధువులకి కేవలం ఎందుకంటే వేదాల్లో వైదిక సంస్కృతి ఉంది కాబట్టి వాటి యొక్క ఉచ్చారణ వీరికి సంభవం కాదు కాబట్టి ఆ ఉద్దేశంతోనే వీరికి అర్హత లేదు అని అన్నారు. కానీ భక్తికి ఎవరిని తక్కువ చేసి చూడలేదు. మరి ఈ పురాణాలన్నీ ఇతిహాసాలన్నింటినీ ఆధారంగా చేసుకొని ఈ రోజుల్లో ఉన్న పుస్తకాలు ఏమైనా ఉన్నాయంటే అన్ని ఈ ఇతిహాస పురాణాలు లేకపోతే వేదాలని ఆధారంగా చేసుకొని అందులో చెప్పినటువంటి ఆలోచన విధానాలని మార్పులు చేర్పులు చేసి పుట్టిన జ్ఞానమే ఇదంతా ఇప్పుడు ప్రస్తుత సమాజంలో ఉన్నటువంటి జ్ఞానం. మరి ఆయన అష్టాదశ పురాణాలని మహాభారతాన్ని మనకి, ఇతిహాసం అంటే మహాభారతం, మహాభారతాన్ని రచించి మనకి ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఇప్పటికీ ఆయనకైనా మనస్సు సంతృప్తి కలగల. అంత చేసి అంటే రాబోయే జనులకు మార్గదర్శనం కోసం ఇంత గొప్ప జ్ఞానాన్ని పొందుపరిచి మనకి ఇచ్చిన ఆయన యొక్క మనస్సు కలత చెందే ఉంది ఇంకా. ఎందుకు అంటే ఆయన చేసినటువంటి గ్రంథాల్లో ఈ యొక్క చేసినవి అంటే ఆయన చేయలేదు, తయారు చేయలేదు, తన యొక్క కపోలం, తన యొక్క మనస్సు నుంచి పుట్టినటువంటి జ్ఞానం కాదు ఇది. ఉన్న వేదాల్లో ఉన్న జ్ఞానాన్నే సంకలనపరిచి మనకి మనకి అనుకూలంగా మనకి పొందుపరిచి ఇచ్చినటువంటిది అది. అది ఆయన యొక్క మానసిక కల్పన కాదు ఈ యొక్క జ్ఞానం. మనం గమనించాల్సినటువంటి విషయం అక్కడ. అయితే అలా జ్ఞానాన్ని ఇచ్చిన తర్వాత కూడా తన యొక్క మనస్సు ఇంకా కలత చెందే ఉంది. ఎందుకంటే భక్తిని సర్వోత్కృష్టమైనటువంటిది, కర్మ, జ్ఞాన, అష్టాంగ యోగ, సాంఖ్య, వైరాగ్య, తపస్య ఇత్యాది అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఈ అన్ని మార్గాల్లో కంటేను సర్వశ్రేష్టమైనటువంటి మార్గం శుద్ధమైనటువంటి భక్తి మార్గం ఏదైతే మనం రూపగోస్వాములు గారి యొక్క నిర్వచనం ద్వారా తెలుసుకున్నామో ఆ శుద్ధమైనటువంటి భక్తి దాని యొక్క ప్రాముఖ్యాన్ని విస్తారంగా మాటి మాటికి పదే పదే చెప్తూ గ్రంథాన్ని ఆయన రచించల. ఎందుకంటే మనుషులకి, జనులకి అత్యంత ముఖ్యమైనది శుద్ధ భక్తిని చేయటమే. ఇంకా అంతిమంగా అదే సారం అన్నమాట సమస్త శాస్త్రాలకి. సో సమస్త సాధనాలకి సారం భక్తి. సమస్త రూపాలకి అనేక రూపాల్లో మనం పరతత్వాన్ని చూడగలుగుతాం, కానీ ఆ సమస్త రూపాలకి మూల రూపం శ్రీకృష్ణ భగవానుడు. ఆ శ్రీకృష్ణ భగవానుడు యందు ఈ యొక్క భక్తి చేయటమే పరమ సారం, సమస్త శాస్త్రాల యొక్క సారం. సో ఆ విషయాన్ని ఆయన మాటి మాటికి పదే పదే అంతకు ముందర ఉన్నటువంటి రచించిన పురాణాల్లో, మహాభారతంలో ఎక్కడో కొన్ని వందల వేల శ్లోకాల్లో, లక్షల శ్లోకాల్లో ఏదో వేళ్లతో లెక్క పెట్టగలిగేన్ని మార్లు మాత్రమే ఆయన ఆ విషయాన్ని చెప్పారు. దానివల్ల అవి చదివిన, ఆ గ్రంథాలు చదివినటువంటి జనులకి బోధ పట్టలేదు సారం ఏంటి అనేది. సో ఏదో ధర్మార్థ కామ మోక్షాల పట్లే వారికి శ్రద్ధ కలిగి సో వాళ్ళు ఈ విధంగా ఈ యొక్క భౌతికమైనటువంటి ధర్మార్థ కామాలను సంపాదించుకోవడం ఇంకొంచెం మెరుగైనది, సో మోక్షాన్ని పొందడం కోసమే ప్రయత్నం చేసేవారు. కానీ దీనివల్ల సమాజానికి అన్యాయం జరిగిద్ది అని చెప్పి ఆయనకు అప్పుడే కలత చెంది తన యొక్క మనసులో ఆ కలత ఏర్పడింది. సో ఇది చెప్పాల్సింది చెప్పలేకపోయానే అని అసలైన విషయం. ఇంకా అప్పుడు అలా కలత చెందుతూ ఉన్నప్పుడు ఈ విషయాన్ని తనకి బోధింపజేసింది ఎవరు అంటే నారదుల వారు. నారదుల వారు ఈ విషయాన్ని ఆయనకి బోధింపజేస్తే అప్పుడు ఈ అష్టాదశ పురాణాలు, మహాభారతాన్ని, వేదాంత సూత్రాలని, ఇంకా నాలుగు వేదాలని విభజించిన తరువాత అటు పిమ్మట చిట్ట చివరగా రాసినటువంటి మహోన్నతమైనటువంటి గ్రంథమే శ్రీమద్ భాగవతం.
కాబట్టి సమస్త శాస్త్రాలకి సారం ఇది, సమస్త వేదరూప వృక్షానికి పండినటువంటి పండు ఇది శ్రీమద్ భాగవతం. నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకా. సమస్త నిగర కల్పతరు అంటే వేదం అనేటువంటి వృక్షం యొక్క పండినటువంటి పండే శ్రీమద్ భాగవతం. ఆ భాగవతాన్ని మనకి ఆయన రచించి ఇచ్చారు. ఈ యొక్క భాగవతంలో ఉన్నటువంటి ప్రతి ఉపాఖ్యానం అంటే ప్రతి ఒక్క కథ, ప్రతి ఒక్క కథ శుద్ధ భక్తిని ప్రబోధించేటువంటి కథే. ప్రతి ఒక్క వక్త, ప్రతి ఒక్క శ్రోత, ఇద్దరు వక్త శ్రోతల యొక్క సంభాషణ రూపంలో ఈ యొక్క గ్రంథాన్ని రచించడం జరిగింది. సో వక్త అంటే చెప్పేటువంటి వ్యక్తి, శ్రోత అంటే ప్రశ్నలు అడిగేటువంటి వ్యక్తి, వినేటువంటి వ్యక్తి. ఇద్దరు యొక్క ప్రశ్నలు మరియు సమాధానాల యొక్క అన్ని ప్రశ్నలు అన్ని సమాధానాల యొక్క అంతిమమైనటువంటి సారాంశం ఏంటి అంటే శ్రీకృష్ణ భగవానుడి పట్ల శుద్ధ భక్తే. అంటే అన్యాభిలాషితాశూన్యం జ్ఞాన కర్మాదినావృతం మానుకూల్యేన కృష్ణానుశీలనం. ఇదే భక్తి వృత్తమా. ఇదే విషయాన్ని మాటి మాటికి ప్రతి కథా ప్రసంగంలో మనం సార రూపంలో చూస్తాం. కాబట్టి శ్రీమద్ భాగవతాన్ని ఎవరైనా అర్థం చేసుకోవాలి అనుకుంటే మొట్టమొదటి యొక్క శ్లోకాన్ని యొక్క అర్థం తెలుసుకోవాలి. సో అయితే ఇప్పుడు మనం చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, అంటే సమస్త సారాలకి సారభూతమైనటువంటి శ్రీమద్ భాగవతం చక్రవర్తి ప్రమాణం అని కూడా అంటారు శ్రీమద్ భాగవతాన్ని. చక్రవర్తి అనమాట. సమస్త గ్రంథాలు ఈ యొక్క శాస్త్రం మనకి ప్రమాణం. అయితే ఆ సమస్త శాస్త్రాలకి చక్రవర్తి ఎవరు అంటే శ్రీమద్ భాగవతం. కాబట్టి ఇక్కడ మనం ఏమని చెప్పుకున్నాం, శ్రద్ధ అంటే శాస్త్రాల యొక్క ఆదేశాల పైన విశ్వాసమే శ్రద్ధ అని చెప్పాం. ఇప్పుడు ఇక శాస్త్రం అంటే ఏమని తీసుకోవాలండి? శ్రీమద్ భాగవతం యొక్క ఆదేశాలపైనే విశ్వాసమే శ్రద్ధ. ఇదే శ్రద్ధ అంటే. శాస్త్రం అంటే ఇంక ఎన్ని వేలాది వేల శాస్త్రాలు ఉన్నాయి, వేదాలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, అన్నీ చదవాలా, అన్నీ చదివి మనం చివరికి తెలుసుకున్న వాళ్లే శ్రద్ధ కలిగిన వాళ్ళ, వాళ్లే వైదిక సాధన భక్తి చేయగలరా, వాళ్లే శుద్ధ భక్తి చేసేందుకు అర్హులా? మరి మేమైతే ఇన్ని గ్రంథాలను ఎప్పుడు చదువుతామండి, మా వయసు అయిపోయింది, మేము ఇన్ని గ్రంథాలను ఎలా చదివి తెలుసుకోగలుగుతాం, అంత పాండిత్యం లేదు, సంస్కృతం రాదు అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడేంటి శాస్త్రం అంటే శ్రీమద్ భాగవతం. శాస్త్రం అంటే శ్రీమద్ భాగవతం.
చక్కగా ఈ ఒక్క గ్రంథాన్ని నేర్చుకోగలిగితే చాలు. మనకున్నటువంటి అన్ని గ్రంథాలు ఏవైతే చైతన్య చరితామృతం కానీ, శ్రీమద్ భగవద్గీత కానీ, ఇంకా భక్తి రసామృత సింధు అనేటువంటి గ్రంథం, ఉపదేశామృతం, ఇలా ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. అన్ని గ్రంథాలు కూడా ఈ యొక్క శ్రీమద్ భాగవతంలో చెప్పబడిన విషయాన్ని తీసి మనకి స్పష్టంగా ఇంకా ఇంకా వివరించడం కోసం రాసినటువంటి పుస్తకాలే. అంతేగాని ఈ యొక్క గ్రంథాలు, ఈ భక్తి రసామృత సింధు మన ఆచార్యుల ద్వారా రాయబడ్డ గ్రంథాలు, ప్రభుపాదుల వారు రాసినటువంటి అనేక పుస్తకాలు, ఇవన్నీ స్వతంత్రమైన పుస్తకాలు కాదు. ఈ పుస్తకాలన్నిటికీ ఆధారభూతం ఏంటి? శ్రీమద్ భాగవతం. కాబట్టి వ్యక్తి శ్రీమద్ భాగవతాన్ని, శ్రీమద్ భాగవతమే సర్వశ్రేష్ఠ ప్రమాణం అని చెప్పి మీరు ఎలా తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఎలా చెప్పగలరండి శ్రీమద్ భాగవతాన్ని సర్వశ్రేష్ఠ ప్రమాణం అని? అంటే ఈ వ్యాసుల వారి యొక్క ఉదాహరణ అంటే ఆవిర్భావ విధానం చూస్తే శ్రీమద్ భాగవతం యొక్క ఆవిర్భావ విధానం దాని ద్వారా కూడా మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే అన్ని గ్రంథాలు రాసినటువంటి వ్యాసుల వారు సంతృప్తి చెందల, ఆ వేదాలు విభజించి కూడా ఆయన సంతృప్తి పొందలేదు, పురాణాలు రాసి కూడా సంతృప్తి పొందలేదు, మహాభారతం రాసి కూడా సంతృప్తి పొందలేదు, ఏదో కలత హృదయంలో. మరి భాగవతాన్ని రచించిన తర్వాత సంతృప్తి పొందారు అంటే అర్థం ఏంటి? భాగవతమే సర్వశ్రేష్టం, సర్వసారభూతం అని చెప్పి మనకి అర్థమవుతుంది. ఈ యొక్క ఈ యొక్క లీల, ఈ లీలల నుంచి కూడా, వ్యాసుల వారి ఈ లీలల నుంచి కూడా మనం భాగవతమే సర్వశ్రేష్టం అని చెప్పి గమనించవచ్చు. ఇంకా మనం యుక్తిపరంగా శాస్త్రపరంగా కూడా విచారించి తెలుసుకోవాలి అనుకుంటే శాస్త్ర ప్రమాణం అనేటువంటి ఒక కోర్సు ఉందండి మన యొక్క, దానిపైన ఒక కోర్సు చేయడం జరిగింది. గోలోకవాణి అనేటువంటి యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి మీరు తెలుగులో శాస్త్ర ప్రమాణం మీకు లింక్ లింక్ పంపడం జరుగుతుంది. ఈ కోర్స్ ఇప్పుడు ఈరోజు ఆ లింక్ని తీసుకొని మీరు అక్కడ వినండి, అప్పుడు అర్థమవుతుంది శ్రీమద్ భాగవతం ఎందుకు సర్వశ్రేష్ఠ ప్రమాణం అని. ఆ శ్రీమద్ భాగవతం పట్ల ఇప్పుడు మనం చెప్పినటువంటి ఆ శ్రీమద్ భాగవతంలో అనేకమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి, మనల్ని ఆదేశిస్తుంది. ఒరే జీవాత్మ, నువ్వు చేయాల్సింది ఇది, నీ యొక్క స్థితి ఇది, ఆ భగవంతుడి యొక్క స్థితి అది. కాబట్టి ఈ స్థితి నుంచి ఆ స్థితిని పొందడం కోసం నువ్వు చేయాల్సింది ఇది అని చెప్పి తస్మాత్ భారత సర్వాత్మ భగవాన్ ఈశ్వరో హరి శ్రోతవ్య కీర్తితవ్యశ్చ స్మర్తవ్యశ్చేచ్ఛతా భయం అని ఇలా మాటి మాటికి ప్రతి ఉపాఖ్యానంలో మనం ఏం చేయాలో సర్వదా సర్వాత్మ, సో అన్వయ వ్యతిరేకాభ్యాం యస్యా సర్వత్ర సర్వదా. అసలు భక్తి యొక్క ప్రాముఖ్యాన్ని భక్తి యొక్క మహిమని, పరమతత్వం శ్రీకృష్ణ భగవానుడు అని చెప్పి నిరూపిస్తూ ఈ గ్రంథం మనకి అత్యంత విలువైనటువంటి మార్గదర్శనాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ గ్రంథం చెప్పినటువంటి ఆదేశాల పైన మనకి విశ్వాసం ఉండాలి. అలా విశ్వాసం కలిగిన వారే శ్రద్ధ ఉన్నవారు, వారు వైదిక సాధన భక్తి చేయగలరు. అంటే మనం ఈ శ్రద్ధ కలగడం అంటే ఏంటి? శ్రీకృష్ణ భగవానుడికి ఎందుకు సేవ చేయాలి, దాన్ని బాగా క్షుణ్ణంగా తెలుసుకొని, సో దాన్ని మనకి ఎందుకు అవసరం అని చెప్పి మనం తెలుసుకోవడం తెలుసుకున్న తర్వాత మనకి అలా విశ్వాసం ఏర్పడుతుంది. మరి ఈ గ్రంథాన్ని మనం పూర్తిగా విశ్వసించాలి ఈ విషయాలన్నీ అంటే భాగ్యం కలిగిన వారే విశ్వసించగలుగుతారు. ఈ గ్రంథాన్ని ఏదో ఓపెన్ చేసి చదివినంత మాత్రాన అందరికీ రాదు. ఎవరికైతే భాగ్యం ఉందో, అంటే శుద్ధ భక్తుల యొక్క సాంగత్యం ద్వారా కలిగినటువంటి విశేషమైనటువంటి సంస్కారాలు కలిగిన వ్యక్తి, సో ఆ వ్యక్తి, ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి విషయం, ఈ భాగవతంలో ఉండేటువంటి విషయం బుద్ధికి అర్థమయ్యే సాధారణమైనటువంటి మూడు గుణాలతో ఏర్పడిన బుద్ధి ద్వారా విశ్వసించగలిగేటువంటి పదార్థం కాదు ఆ భాగవతంలో చెప్పినటువంటి విషయం. మరి ఆ విషయాన్ని మనం విశ్వసించాలి అంటే శుద్ధ భక్తుల యొక్క కృప ఉండాలి. అలా కృప ఉండి ఆ తర్వాత ఆ భాగవతాన్ని మనం నిరంతరం మనం అధ్యయనం చేస్తూ ఉంటే మనకి బోధపడుతుంది మన యొక్క తుచ్చమైనటువంటి స్థితి, మనం చేసేటువంటి పాడు పనులన్నిటి యొక్క గమ్యం స్థానం ఏంటి, మనం చేసేటువంటి సో అనేక రకాలైనటువంటి విధానాల్లో ఉండే లోపాలు, మనం చేసేటువంటి భక్తిలో ఉండే లోపాలు అన్నిటి గురించి చెప్తుంది ఈ గ్రంథం. ఈ గ్రంథాన్ని ఆధారంగా చేసుకుని శ్రీల జీవ గోస్వామి గారు షట్ సందర్భాలు అని చెప్పి రాశారు. ఇదే మనకి ఈ యొక్క గౌడీయ వైష్ణవ సంప్రదాయానికి పరమ ఉన్నతమైనటువంటి పరమ ఉత్కృష్టమైనటువంటి గ్రంథం షట్ సందర్భాలు. అది మనకి రాజ్యాంగం లాంటిది. అంటే ఒక దేశానికి ఒక రాజ్యాంగం అనేది ఎలా అవసరం, అలా గౌడీయ వైష్ణవ సంప్రదాయానికి అది మనకి రాజ్యాంగం లాంటిది. మనకి అన్నిటి గురించి చెప్తుంది, భక్తి యొక్క సిద్ధాంతాల గురించి స్పష్టంగా చెబుతుంది. ఆ గ్రంథం యొక్క ఆధారం, కేవలం ఆధారం ఏంటి అంటే శ్రీమద్ భాగవతం. సో కాబట్టి శ్రీ